హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా స్టార్ హీరోయిన్ కన్నుమూతషాక్ లో ప్రముఖులంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మన వీడియోలో తెలుసుకుందాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్. సినీ పరిశ్రమలో విషాదాల సంఖ్య ఎంత మాత్రం తగ్గడం లేదు. పేరుగాంచిన నటీనటులు, దర్శకులు, నిర్మాతలు, సింగర్సు, రైటర్సు లేదంటే వారి కుటుంబ సభ్యులు ఇలా ఎవరొకరు మరణిస్తూనే ఉన్నారు. ఇప్పటికే దర్శకుడు అలాగే బిగ్ బాస్ కంటెస్టెంట్ అయిన సూర్యకిరణ్, మొగల్ రేకులు ఫేమ్ పవిత్రనాథ్, సీరియల్ నటి పవిత్ర జయరాం, మరో సీరియల్ నటుడు చందు, దర్శకుడు Suryaprakash, writer Sri Ramakrishna, character artist Veerabhadrarao, villain David Balaji, heroine Amrutha Pandey, music director Praveen Kumar, singer Singh Uma Ramanan వంటి వారు కన్నుమూశారు. ఇక ఈ షాకుల నుండి సినీ పరిశ్రమ ఇంకా కోలుకోకుండానే ఇప్పుడు మరో సీనియర్ నటి కన్నుమూసింది. వివరాల్లోకి వెళ్తే ప్రముఖ నటి స్మృతి బిస్వాస్ కన్నుమూసింది. మహారాష్ట్రలోని నాసిక్లో ఉన్న ఆమె నివాసంలో చివరి శ్వాస విడిచినట్లు తెలుస్తుంది. వృద్ధాప్య సమస్య కారణంగానే ఈమె కన్నుమూసినట్లుగా సమాచారం. హిందీ మరియు మరాఠీ, బెంగాలీ భాషల్లో ఆమె అనేక చిత్రాల్లో నటించి క్రేజ్ను సంపాదించుకుంది. ఇక స్మృతి బిస్వాస్ పంతొమ్మిది వందల ముప్పైలో సినిమాల్లోకి అడుగుపెట్టిన ఈమె నేక్ దిల్, అపరాజిత్, మోడరన్ గర్ల్ వంటి బ్లాక్ బస్టర్ చిత్రాల్లో నటించారు. మొత్తం తొంభై సినిమాల్లో నటించి ఎన్నో అవార్డులు మరియు రివార్డులు పొందిందట. ఈమె వయస్సు వంద ఏళ్ళు అని స్పష్టమవుతుంది. ఇక ఈమె మృతి పట్ల కొంతమంది సినీ ప్రముఖులు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.